బిగ్ బాస్ సీజన్ 8 అయితే ముగిసిపోయింది. ముగిసిపోయిన తర్వాత చాలామంది గౌతమ్ ఫ్యాన్స్ స్క్రీన్ షాట్స్ తీసి అన్అఫీషియల్స్ వెబ్సైట్లో ఉన్న ఓటింగ్ పోల్ తీసుకొచ్చి చూపించి జెన్యున్గా చెప్పాలంటే కనుక గౌతమే విన్నింగ్ అయ్యాడు, నిఖిల్ అయితే ఓడిపోయాడని చెప్పి సోషల్ మీడియాలో కొంచెం హడావుడి చేస్తున్నారు. గురువు గారు నమస్తే తమ్ముళ్ళు. అన్అఫీషియల్ చూసే వాళ్ళందరూ అఫీషియల్లో ఓటేయరు, అఫీషియల్లో చూసే వాళ్ళందరూ అన్అఫీషియల్ని ఫాలో అవ్వరు. Unofficial unofficial official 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 వచ్చి అన్అఫీషియల్ అయినా, అన్అఫీషియల్ వచ్చి అఫీషియల్ అయినా సరే గెలిచింది నిఖిలే బిగ్ బాస్ సీజన్ 8. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అన్అఫీషియల్ వెబ్సైట్లో గౌతమ్ అన్ని దాంట్లో విన్నింగ్ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి మీరే ఒక కప్పు క్రియేట్ చేసి ఆ కప్పు గౌతమ్కి ఇచ్చేసేయండి. విన్నింగ్ అని చెప్పి విన్ అయిపోయాడు గౌతమ్ అని చెప్పి మీరే ప్రెస్ మీట్ పెట్టుకుని అనౌన్స్మెంట్ చేసుకోండి. లేకపోతే ఏంటన్నాయిలో మీరు చేసేది? అరే అన్అఫీషియల్ పోల్లో ఎవరైనా సరే ముసలోళ్ళ దగ్గర నుండి చిన్నపిల్లల దగ్గర నుండి చూస్తారు, వాళ్ళకి ఇష్టమైన ఓటింగ్ పోల్లో ఓటేస్తారు. కానీ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేవాడికి రింగింగ్ ఉంటుంది, రింగింగ్కి చాలా సహనం కావాలి. తర్వాత హాట్స్టార్ అకౌంట్ కావాలి, దాంట్లో జెన్యున్గా ఓటేసే వాళ్ళకైతే కనుక వేయాలి. కానీ అప్పుడు గౌతమ్ అయితే విన్ అవుతాడు, కానీ నిఖిల్ విన్ అయ్యాడు, గౌతమ్కి ఎక్కువ పర్సంటేజ్ వచ్చిందని ఓటింగ్ అంటే ఎలా అబ్బా? ఫేక్ ఫేకే, రియల్ ఓటింగ్ రియల్ ఓటింగే.